హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మనం నువ్వులతో చాలా ఈజీగా చేసుకోగలిగే రెండు రెసిపీస్ని చూద్దాం. మరి ఈ సీజన్లో మనకి చలికాలంలో కదా, ఈ సీజన్లో మనకి ఒళ్ళు పగులుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం పైన పూసే క్రీములతో పాటు లోపలికి ఇలాగా నువ్వుల్లాంటి మంచి ఆహారాన్ని తీసుకుంటే మన శరీరంలో తేమ అనేది చక్కగా నిలిచి ఉంటుంది. మరి ఎంతో ఈజీగా ఈరోజు మనం సింపుల్గా ఈ నువ్వులతో రెండు రెసిపీస్ని చేద్దాం. స్టవ్తో అస్సలు పని లేకుండా ఇలా బెల్లం చిమ్మిల్ని, అలాగే ఇలా వేయించిన చిమ్మిల్ని రెండు వెరైటీస్ని మనం తయారు చేసుకోవచ్చండి. రెండు కూడా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి తింటే వీటి రుచిని అయితే అస్సలు మర్చిపోలేరు. ఈ సీజన్లో మనకి ఇది చాలా అవసరమండి ఈ నువ్వులు. అలాగే వీటిని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన శరీరానికి అయితే మంచి పోషకాలు లభిస్తాయి. దీంట్లో iron, calcium, zinc, anti oxidants ఇవన్నీ కూడా మనందరికీ అవసరమైన ఫుడ్డే. ఇది కేవలం చిన్నపిల్లలకే కాదండి, అన్ని వయసుల వారికి ఈ నువ్వులు అనేది ఆహారంలో చేర్చుకోవడం చాలా అవసరం. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ వేలో ఈ రెండు రకాలైన నువ్వుల చిమ్మిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. దాంట్లో ముందుగా మనం నువ్వులతో పచ్చి చిమ్మిల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. పచ్చి చిమ్మిలు అంటే దీనికి అస్సలు స్టవ్తో పని లేదండి. దీనికోసం నువ్వుల్ని ఒక 2 అవర్స్ పాటు మంచి ఎండలో ఎండబెట్టుకుంటే ఇలా మనకి కొంచెం గోరువెచ్చగా అవుతాయి. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఇలా 2 కప్స్ని మెజర్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, మనకి ఇలాగా పౌడర్లో అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నువ్వుల్లోనే 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకుని ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టేసుకుందాం. 2 కప్పుల నువ్వులకైతే 1 కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, మనకి చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకున్నాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో దీన్ని లడ్డూలా చుట్టేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీగా మనకి పచ్చి చిమ్మిలి రెడీ అయిపోయింది. దీన్ని రోజుకు ఒక లడ్డూని మీ పిల్లలు స్నాక్స్ బాక్స్లో పెట్టినా లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మంచి పోషక విలువలతో కూడిన ఆహారం మనకి. ఇలా మొత్తాన్ని చుట్టేసుకుందాం. ఇలా చుట్టేసుకుంటే మనకి పచ్చి చిమ్మిలి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని రెండో వెరైటీని ఒకసారి చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో నూలుపప్పుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 కప్పుల నువ్వుల్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని మంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు హైలో పెట్టేశారంటే మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని దీన్ని దోరగా ఫ్రై చేసుకోండి. మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఇలా పక్కన పెట్టేసుకోండి. మనకి కంప్లీట్గా కూల్ అయిపోయాయి. ఇప్పుడు ఇలా మిక్సర్ జార్ తీసుకుని దాంట్లోకి వీటిని యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు వీటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మనకిలాగా మెత్తగా మిక్సీ అయిపోతుందండి. మనం ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పౌడర్లో ఒక 2 యాలకులు, అలాగే 3/4 కప్పు వరకు పంచదారని వేసుకోండి. మనం ఈ కప్పుతోటే కప్పున్నర వరకు నువ్వులు తీసుకున్నాం కాబట్టి 3/4 కప్పు వరకు పంచదార. అయితే మీరు ఈ పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఒక చిమ్మిల్ని బెల్లంతో చేశానని నేను ఇలా పంచదారని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, మనకి ఇది మెత్తగా మిక్సీ అయిపోయింది. అయితే ఇక్కడ మీకు చిన్న టిప్ చెప్తానండి. ఇలా మెత్తగా మిక్సీ అయిన తర్వాత దీన్ని తీసేయకుండా ఒక 2 మినిట్స్ పాటు దీన్ని ఇలా తిప్పుకుంటూ ఉన్నారంటే మనం పాలు కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేకుండా, పాలు కానీ నెయ్యి కానీ ఏమీ తడి చేసుకోవాల్సిన అవసరం లేకుండా మనకి లడ్డు అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ పాటు దీన్ని ఇలాగా తిప్పేసుకుందాం. చూడండి, మనకి ఇది చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, మనకి ఇప్పుడే చక్కగా ముద్దగా వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకొని లడ్డు చుట్టేసుకోవడమే. ఇలా చేసినప్పుడు మనకు కొంచెం వేడిగా అనిపిస్తుందండి. దీన్ని ఇలా కొద్దిగా నొక్కేసుకొని సైడ్ నుంచి మనం లడ్డూలను ప్రిపేర్ చేసేసుకుందాం. అంతే, మనకి చిమ్మిలి రెడీ అయిపోయింది. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా తక్కువ టైంలో మనకి 2 రకాలైన చిమ్మిలి వెరైటీలు రెడీ అయిపోయాయండి. బెల్లం చిమ్మిలి, అలాగే ఇది పచ్చి చిమ్మిలి కూడా. దీనికోసం మనకి స్టవ్తో ఏమాత్రం పని లేదండి. ఇది వేయించిన చిమ్మిలి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు అయితే మాత్రం డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటాయి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. ఈసారి మీరు ఇలాగా ఈ 2 వెరైటీస్ని చేసి ఒక్కసారి మీ ఇంట్లో టేస్ట్ చూపించండి, చాలా నచ్చుకుంటారు. అంతేకాకుండా ఇది చాలా హెల్దీ ఫుడ్ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.